మరొక అంశంలోకి వెళ్తే కనుక నిన్న కేంద్ర ప్రభుత్వం జమిలీ ఎలక్షన్స్ పెట్టాలి అనే ఆలోచనలో ఉన్నట్టు అనిపిస్తుంది. అది ఎంతవరకు జరిగే అవకాశం ఉంది? అది అసలు జరిగే ఛాన్స్ ఉందా సార్? ఎందుకంటే నేను చిదంబరం గారు అసలు ఇది జరిగే అవకాశం లేదు అని చెప్పి కూడా వ్యాఖ్యలు చేశారు. దానికి ఆయన దీన్ని ఎట్లా చూడగలుగుతారు సార్?
భారతీయ జనతా పార్టీ తన ప్రాధాన్యత అంశాల్లో జమిలీ ఎన్నికలు కూడా ఒకటి. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు జరగాలని. కానీ కొన్ని సాంకేతిక పరమైన ఇబ్బందులు ఉన్నాయి, రాజకీయ పరమైన ఇబ్బందులు ఉన్నాయి. సాంకేతికపరమైన ఇబ్బందులు అనేది దీన్ని చట్టం చేయాలంటే పార్లమెంట్లో టూ థర్డ్ మెజారిటీ రావాలి, మెజారిటీ రాష్ట్రాలు యాక్సెప్ట్ చేయాలి, ఇవి వస్తాయి. రెండోది, భారతదేశంలో రెండు జాతీయ పార్టీలు కాదు, ప్రాంతీయ పార్టీల సమూహాలు. ఇప్పుడు రా ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఏదైనా తేడా వచ్చి వాళ్ళు చీలిక వచ్చింది అనుకుందాం, మధ్యలో ఏం చేయాలి రాష్ట్ర ప్రభుత్వాన్ని? ఏకాభిప్రాయం మళ్ళీ election పోవాలి, లేదా రాష్ట్రపతి పాలన పెట్టాలి. సాధ్యమా? ఇట్లాంటి కొన్ని క్వశ్చన్స్కి ఇవి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ జమిలీ ఎన్నికలు టెక్నికల్గా కానీ రాజకీయంగా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. దాన్ని ఎట్లా అధిగమిస్తుంది బీజేపీ అనేది చూడాలి. బట్ బీజేపీ మాత్రం ఈ విషయం పట్ల చాలా సీరియస్గా ఉంది. మొన్న జరిగిన క్యాబినెట్ దీన్ని చూసినప్పుడు ఈ దఫా మాత్రం ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారనే అంచనా నాకైతే ఉంది. బహుశా ఇరవై ఎనిమిదిలో ఉంటుందా, ఇరవై ఇరవై తొమ్మిదిలో మామూలుగా ఎలక్షన్స్ రావాలి, నేషనల్ ఎలక్షన్స్. అందుకు ముందే వస్తాయనేది మాత్రం క్లియర్గా అర్థం అవుతుంది. ఎన్నికలు రావాలంటే మళ్ళీ అప్పుడు జరి లేకపోతే కుదరదు. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ ఇవన్నీ ఓకే, ఇప్పుడు తమిళనాడు రెండేళ్ళు ఎలక్షన్స్ వస్తాయి, ఉత్తరప్రదేశ్లో ఉంది మూడేళ్ళు election, మహారాష్ట్రలో ఒక వస్తాయి, బీహార్లో వస్తాయి. కాబట్టి తర్వాత election జరిపి మళ్ళీ రెండేళ్ళు జరపలేరు కదా. కాబట్టి ఏదైనా ఒక టైం తీసుకొని ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో అట్లాంటి దశలో జమిలీ ఎన్నికలకు పోయే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా జమిలీ ఎన్నికలు కోసం బీజేపీ ఏదైనా అనూహ్య పరిణామాలు జరిగితే తప్ప జమిలీ ఎన్నికలు అనేది ఆగదని అనిపిస్తుంది. ఈ సాంకేతిక అంశాలను బీజేపీ ఎట్లా అధిగమిస్తుందో అనేది చూడాల్సి ఉంది. కానీ ఈ ఈ టర్మ్ కేంద్రంలో ప్రభుత్వం ఐదేళ్ళు ఉండేదానికన్నా అంతకుముందు ఎలక్షన్స్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో రాష్ట్రాలు కూడా, ఏపీ లాంటి రాష్ట్రాలు కూడా కొంత ముందస్తు పోయే పరిస్థితులు అయితే ఖచ్చితంగా వస్తాయి.
సార్, ముందస్తు ఎన్నికలు వస్తే జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి లాభాలు ఉన్నాయి, ఎలాంటి నష్టాలు ఉన్నాయి సార్? పార్టీ అంటే రీవ్యాంప్ చేస్తున్నారు కదా, దాన్ని ఎట్లా చూసుకోవచ్చు? అది పాజిటివ్నెస్లో చూసుకోవచ్చా, లేకపోతే నెగిటివ్ అవుతుందా? లేకపోతే చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ మూడు సంవత్సరాలు ఇచ్చారు అవకాశం, నాకు ఇంకొక అవకాశం ఇయ్యని అడిగే అవకాశం ఉందంటారా ప్రజలు?
ఆయన ఏమంటారు, ఈయనేమంటారు, అసలు జమిలీ ఎన్నికలు రావాలి, ఎప్పుడు వస్తుందో చూడాలి. కానీ వైసీపీ శ్రేణులు చాలా హ్యాపీగా ఉంది అంతవరకు వాస్తవం. ఎందుకంటే ఈ జమిలీ ఎన్నికలు అనగానే వైసీపీ సోషల్ మీడియాలో అంటే వైసీపీని అభిమానించే వాళ్ళు చాలా ఉత్సాహంగా పోస్టులు పెట్టుకుంటున్నారు, వచ్చేస్తాయి వచ్చా అంటే ఓడిపోయినారు, ఐదేళ్ళు ఉండాలి ప్రతిపక్షంలో, ఐదేళ్ళు వాళ్ళు అధికారంలో ఉంటారు. వన్ ఇయర్ టూ ఇయర్స్ ఒక ముందుకు వచ్చిన ఆ మేరకు ముందే election పోతే బాగుంటుంది కదా, మళ్ళీ గెలుస్తాయి ఏ పార్టీకైనా మళ్ళీ గెలుస్తామని నమ్మకం ఉంటుంది. పైపించి ఇప్పుడు అష్యూరెన్స్, సిక్స్ హామీలు ఇవన్నీ కూడా సరిగ్గా చేయలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల సాపకరణ వస్తుంది కదా. సహజంగా ఇవన్నీ అప్పటికే ఆ ఘోర పరాజయంలోనే నలభై శాతం ఓట్లు వచ్చాయి, ఇంక ఏడు శాతం ఓట్లు అటు ఇటు అయిపోతే పరిస్థితి మారిపోతుంది. కాబట్టి దాని పెద్ద సమస్య కాదు అనుకొని మాకు కొంత టైం ఇప్పుడు ఐదేళ్లు ప్రతిపక్షంలో కూర్చోవడానికి, ఇప్పుడు ఉదాహరణకు రెండు వేల ఇరవై ఏడులో election వచ్చింది అనుకోండి, మూడేళ్ల తర్వాత రెండేళ్లకి election వాతావరణం వచ్చేస్తుంది కదా. అంటే ఇంక రెండేళ్ళు అనేది ఈజీ కదా, ఐదేళ్ళు ప్రతిపక్షంలో ఉండదానికన్నా రెండేళ్ళు ప్రతిపక్షంలో ఉండడం ఈజీ. పార్టీ శ్రేణులు కూడా మళ్ళీ ఉత్సాహపడతారు. అంటే ఈ జమిలీ ఎన్నికల వార్తలు వైసీపీ శ్రేణుల్లో మాత్రం కొత్త జోష్ని తెచ్చినాయి. వాళ్ళు అనుకున్నట్టు జరిగితే మాత్రం వైసీపీ మాత్రం హ్యాపీగా ఉంటుంది, గెలుస్తుంది, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు ఇరవై తొమ్మిది election తర్వాత జరిగే ఎన్నికల్లో ప్రజలు నిర్ణయిస్తారు. తెలుగుదేశం కన్నా జమిలీ ఎన్నికలు వస్తే మాత్రం సంతోషించే పార్టీలో బీజేపీ తెలుగు వైసీపీ ముందుండే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది ఏంటంటే ఐదేళ్లు కంప్లీట్గా పరిపాలిస్తే మనం చెప్పదలుచుకున్న విషయాన్ని ఏం చేయదలుచుకున్న చేసి ఇది మేము చేసామని నేను ఎలా ఉంటుంది. అది మూడేళ్ళు వచ్చింది అనుకోండి, మాకు టైం లేదు అంటే పెద్ద ప్రజలకి అది పోదు. కంప్లీట్ టర్మ్ ఉంటే మనం చేయదలుచుకున్నంత చేసేసి పోదామని ఆలోచనతో తెలుగుదేశం. ఎమ్మెల్యే ఎన్నికలు అంటూ వస్తే తెలుగుదేశానికన్నా వైసీపీ సంతోషం.